యూట్యూబ్, ఇంస్టాగ్రామ్ లాగా ఇప్పుడు మీరు Telegram నుండి కూడా పెద్ద మొత్తంలో డబ్బును సంపాదించగలరు. మీరు త్వరలో ప్లాట్ఫామ్లో డబ్బు సంపాదించే అవకాశాన్ని పొందుతున్నారు. వాస్తవానికి ప్లాట్ఫామ్ Telegram ఛానల్ యజమానుల కోసం ప్రకటన ప్లాట్ఫామ్ను ప్రారంభించబోతోంది. Telegram సీఈఓ పావెల్ డ్యూరోవ్ ప్రకారం ఇప్పుడు ఛానల్ యజమానులు సరదాగా గడపబోతున్నారు. వచ్చే నెలలో ప్రకటన ప్లాట్ఫామ్ను ఆవిష్కరించే ప్రణాళికలను కంపెనీ వెల్లడించింది. ఈ ఫీచర్ నుండి మీరు ఎలా ప్రయోజనం పొందుతారు, దాని నుండి మీరు ఎలా సంపాదించగలరు అనే పూర్తి వివరాలు చూద్దాం. ప్రకటన ప్లాట్ఫారమ్ ద్వారా ఛానల్ యజమానులు ఆర్థిక రివార్డులను పొందగలరు. ప్రకటన ప్లాట్ఫారమ్ టీఓఎన్ బ్లాక్ చైన్లో పనిచేస్తుంది. దీనిలో బహుమతులు టానీకాయిన్లో ఇవ్వబడతాయి. టెలిగ్రామ్లో ఛానల్ను కలిగి ఉన్న వ్యక్తులు వారి ఛానల్లో కనిపించే ప్రకటనల ద్వారా వచ్చే ఆదాయంలో యాభై శాతం పొందటం ప్రారంభిస్తారు. Telegram ప్రజలలో బాగా ప్రాచుర్యం పొందింది. దాని ఛానల్ను చూసే ప్రేక్షకులు లక్షల్లో ఉన్నారు. Telegram యాడ్ ప్లాట్ఫారమ్ ద్వారా వంద దేశాల ఛానల్ యజమానుల కంటెంట్ను మానిటైజ్ చేయగలుగుతారు. ప్రస్తుతానికి యజమానులకు ఆదాయాన్ని ఎలా ఇస్తారో కంపెనీ ఇంకా వెల్లడించలేదు. అన్ని ఛానల్ యజమానులు దీని నుండి ప్రయోజనం పొందేలా చూసేందుకు కంపెనీ టాన్ బ్లాక్చెయిన్ సహాయం తీసుకోబోతోంది. ఈ ప్రణాళికకు కారణం స్వతంత్ర పర్యావరణ వ్యవస్థను సృష్టించడం. ఇందులో కంటెంట్ క్రియేటర్లు తమ టోన్ కాయిన్ను క్యాష్ చేసుకోవాలా లేదా డైరెక్ట్ ఛానల్ ప్రమోషన్ కోసం ఉపయోగించాలా అని స్వయంగా నిర్ణయించుకోగలరు. ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వందల మిలియన్ల మంది ప్రజలు ప్రతి నెలా టెలిగ్రామ్ను ఉపయోగిస్తున్నారు. కొత్త ఫీచర్ రాక తమ ఛానల్ని మానిటైజ్ చేయాలని ఆలోచిస్తున్న వారికి ప్రయోజనం చేకూరుస్తుంది. ప్రకటన ప్లాట్ఫారమ్ ఛానల్ యజమానులకు గొప్ప సంపాదనా అవకాశంగా నిరూపించబడుతుంది.